గత కొంతకాలంగా ఏదైతే మార్కెట్కి సంబంధించినటువంటి కూరగాయల రేట్లు ఏదైతే అత్యధిక ధరలు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్నారు. ఎందుకంటే ఇంత పెద్ద స్థాయిలో కూరగాయల రేట్లు ఎప్పుడు కూడా పెరగలేదని కూడా ప్రజల నుంచి వస్తున్న వాదన. అయితే ఈరోజు జాయింట్ కలెక్టర్ ఏదైతే మీటింగ్ జరగబోతున్నారు, ఏదైతే మార్కెట్ కమిటీకి సంబంధించిన సభ్యులతోటి, అసలు ఏంది ఈ మార్కెట్ కమిటీకి సంబంధించిన సభ్యుల్ని ఈరోజు జేసీ గారు ఎందుకు పిలిపిస్తున్నారు, కూరగాయల రేట్లు తగ్గుతాయా లేదా, అసలు పెద్ద పెద్ద ఎత్తున గత 2 నెలల నుంచి కూడా కూరగాయల రేట్లు భారీ ఎత్తున పెరిగాయి. ఈ నేపథ్యంలో మార్కెట్కి సంబంధించినటువంటి సభ్యులు ఉన్నారు, అసలు ఏంటి అని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు కూరగాయల రేట్లు పెద్ద ఎత్తున పెరుగుతున్నాయి, ప్రజల నుంచి పెద్ద ఎత్తున దీని మీద ఆందోళన వ్యక్తమవుతుంది, వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో జేసీ గారు ఈరోజు మీటింగ్ మిమ్మల్ని పిలిపించడానికి కారణం ఏంటి? 9 టీవీకి ప్రత్యేకంగా వివరించండి.
నా పేరు శ్రీనివాసులు, నేను సెలక్షన్ గేట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఇవి ఇప్పుడే కాదండి, గత 4-5 సంవత్సరాలు కూడా నేను దీన్ని పాత రికార్డులన్నీ వెరిఫికేషన్ చేసి చూడడం అయింది. మనకి ఈశాన్య ఋతుపవనాలు మన భారతదేశంలోకి వచ్చినందువలన ప్రతి రాష్ట్రంలో ఈ సీజన్లో వర్షాలు అధికంగా పడుతున్నందువలన ఈ దిగుబడి తగ్గినందువలన మనకు వచ్చే అరైవల్స్ బయట రాష్ట్రాల నుంచి తీసుకురావాల్సి వస్తుంది. బయట రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికే మనకి 1.5 డే 2 డేస్ పడుతున్నది. దానివల్ల అక్కడి నుంచి వచ్చే సరుకులో కొంత దెబ్బతిన్నందువలన వాళ్ళకి వచ్చే సరుకు తక్కువగా వస్తున్నందువలన రేట్లు అధికంగా వస్తున్నాయి. ఇది ఆల్రెడీ నేను బ్యారీ చేసుకుంటూ వచ్చాను. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా చూసుకుంటూ వచ్చాను. టమాటాల విషయంలో కానీ, వంకాయల విషయంలో కానీ, ఆనియన్ విషయంలో కానీ, ఉర్లగడ్డల విషయంలో కానీ ఏది చూసినా కూడా ప్రతి ఒక్కటి గత సంవత్సరంలో ఇదే మంత్లలో మేము బ్యారీ చేసుకున్నా కూడా ఆ అధిక వర్షం వలన ప్రతి రాష్ట్రంలో పడుతున్నందువలన మన రాష్ట్రంలో ఉండేది ఏంటంటే మనకు వచ్చేటప్పటికి ఇక్కడ చాలా చిన్న తక్కువ మోతాదులో మన జిల్లాలో నుంచి వస్తుంది. ఎక్కువగా వీళ్ళు బయట రాష్ట్రాల నుంచే మార్కెట్కి పర్చేజ్ చేస్తారు కాబట్టి ఎక్కడ చూసినా వర్షం పడుతున్నందువలన ఈ ధరలు ఈ సమయంలో ఎక్కువగా వస్తున్నాయి. దానికి తోడుగా ఈ మధ్యకాలంలో మన రాష్ట్రాన్ని మొంథా తుఫాన్ వచ్చింది, దిత్వా తుఫాన్ వచ్చింది. వరుసగా గత 2 నెలల నుంచి మనము ఈ వర్షంతోనే బాగా ఇబ్బందులు పడతా ఉన్నాం. తద్వారా ఈ రేట్లు పెరిగినాయి. కానీ మామూలుగా అయితే ఈ వర్షం కానీ లేకుండా కానీ ఉంటే దిగుబడి కానీ బాగానే వచ్చే పని అయితే ధరలు తగ్గుతూ వస్తాయి. ధరలు ఈ మధ్యకాలంలోనే ఒకే నెలలోనే టమాటా 10 రూపాయలకు వచ్చింది, 15 రూపాయలకు వచ్చింది, 20 రూపాయలకు వచ్చింది, 25 రూపాయలకు వచ్చింది. ఈ రోజు మార్కెట్లోకి వచ్చేటప్పటికి 100కి 3 కేజీల లెక్కన అమ్ముతున్నారు. 2 రోజుల క్రితం చూసేటప్పటికి 100కి 2 కేజీలు అమ్మారు. అంటే అక్కడికి వచ్చే దిగుబడిని బట్టి, ఆ మార్కెట్లోకి వచ్చే సరుకును బట్టి జరుగుతుంది. కానీ మనకు మదనపల్లి నియరెస్ట్ మార్కెట్ మదనపల్లి, మదనపల్లి నుంచి మన మార్కెట్కి వస్తుంది. మదనపల్లిలో పర్ డే వచ్చి 750 టన్నులు సరుకు రావాలి. అటువంటిది 200, 250 టన్నులు వస్తుంది. అంటే 500 టన్నులు డెఫిసిట్ వచ్చినందువలన, సరుకు తక్కువ వచ్చినందువలన రేటు పెరుగుతూ పోతుంది. ఇది
కొంత విమర్శలు ఏంటంటే మధ్యలో దళారీ వ్యవస్థ ఏదన్నా రైతులకి మేము తక్కువ రేటుకి అమ్ముతున్నాం కానీ మధ్యలో దళారుల వ్యవస్థ ఏదైనా ఉంది అనే ఒక కొంత వస్తున్న వాదన, దానికి మీరు ఏమంటారు?
దానికి ఇప్పుడు దళారీ వ్యవస్థ అని అంటున్నారు. యాక్చువల్గా ఏంటంటే మన జిల్లాలోకి వచ్చేటప్పటికి పచ్చిమిర్చి పండిస్తున్నారు. ఈ పచ్చిమిర్చి ఎక్కువగా చెన్నైకి వెళ్తుంది, మన మార్కెట్కి వచ్చేది చాలా తక్కువ. అలాగే వంకాయ ఉంది, వంకాయ చాలా తక్కువ మోతాదులో వస్తుంది, బీరకాయ చాలా తక్కువ మోతాదులో వస్తుంది. ఇదే కరోనా టైంలో కూడా మేము రైతుల్ని ఆదుకోవడం కోసం మార్కెటింగ్ శాఖ ముందరకు వచ్చి ఇదే మేడం గారు అక్కడ అందుబాటులో ఉన్నారు. ఈమె బయట రాష్ట్రాల్లో కూడా వీటిని పంపించడం జరిగింది. ఇక్కడ దళారీ వ్యవస్థ అనే దానికి వచ్చేటప్పటికి రైతు డైరెక్ట్గా తీసుకొని వచ్చి మార్కెట్కి వేసుకుంటున్న కొంతమంది రైతాంగం ఉన్నారు, వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. మధ్యలో ఎవరినైనా మీడియేటర్ని కానీ పెట్టుకుంటే వాళ్ళు నష్టపోతున్నారు. అలా కాకుండా డైరెక్ట్గా కానీ మమ్మల్ని కానీ కన్సల్ట్ కానీ కాగలిగితే మేము కూడా వ్యాపారస్తుల్ని టైఅప్ చేస్తాం. డైరెక్ట్గా వ్యాపారస్తుడు రైతుకే డైరెక్ట్గా అమౌంట్ ఇచ్చేస్తాడు. మధ్య దళారీ వ్యవస్థ లేకుండా పోతే నష్టపోకుండా ఉంటాడు.
ఈ పరిస్థితి ఇంకొక మేడం కూడా మార్కెట్కి సంబంధించిన మేడం గారు ఉన్నారు. మేడం, ప్రస్తుతం రేట్లు ఎంత ఉన్నాయి? ఇప్పుడు ఈరోజు ప్రజెంట్ రేట్లు ఎంత ఉన్నాయి? ఈ రేట్లు తగ్గే అవకాశం ఉందా లేదా? మీ పేరు చెప్తారా?
నా పేరు అనిత అండి. నేను ఏడీ మార్కెటింగ్గా పనిచేస్తున్నాను. మనకు ఎవ్రీ ఇయరు నవంబరు, డిసెంబర్లలో ఈ రేట్లు అనేవి పెరగడము సాధారణమైపోయింది. మ్యాక్సిమం మనకు ఒక టమోటా విషయంలో మాత్రమే మనము ఇక్కడ ఈ హైయెస్ట్ రేట్ని ఫేస్ చేస్తున్నాము. అయితే మన లోకల్గా అయితే క్రాప్ ఉండట్లేదు ఈ టైంలో. మనమంతా రబీ అంటే మనకు ఫిబ్రవరి నుంచి ఇక్కడ హార్వెస్టింగ్ వస్తుంది. అది వంగ, బెండ, మిర్చి వస్తుంది, దొండకాయ వస్తాయి, కాకరకాయ వస్తాయి. మిగతావన్నీ మనము ఇతర రాష్ట్రాల నుంచి అదే దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఒక టమోటా విషయంలో మనము ఈ ఈ క్రైసిస్ని ఫేస్ చేస్తున్నాము. కాబట్టి మేము ఉద్యానవన శాఖతో కూడా మాట్లాడాము. మన జిల్లాలోనే టమోటా పంటను ఎక్కువ పండించడానికి అంటే ఏరియా పెంచడానికి కూడా చర్యలు తీసుకోవాలని ఈరోజు జేసీ గారు ఒక మీటింగ్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు కూడా సార్ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇప్పించడం జరుగుతుంది. లేదంటే షేడెడ్ నెట్స్ ద్వారా కూడా ఈ టమోటా పంటను పెంచడానికి కూడా చర్యలు తీసుకోవాలని మేము ఈ మీటింగ్ ద్వారా ఉద్యానవన శాఖ అధికారులను కోరుతున్నాము. కాకపోతే ఈ మన జిల్లాలో వచ్చే ఈ పంటల్ని మన జిల్లాలోనే అమ్మకాలు జరిగేటట్టు చూసుకునేలా కూడా చర్యలు తీసుకోవాలని ఈ మీటింగ్ ద్వారా మేము రైతుల్ని కోరుతున్నాము. మనోళ్ళు ఏంటంటే పొలంలోనే చెన్నై నుంచి వచ్చే ఈ వ్యాపారస్తులకు పొలంలోనే అవి అమ్మేస్తారు. మేము వాటిని బయటికి తీసుకురావాలంటే మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ అవ్వద్ది, కూలీలు అవుతాయి. కాబట్టి చెన్నై నుంచి వచ్చే వ్యాపారస్తులు అయితే మా పొలంలోనే కొనుక్కుంటారు అన్న యొక్క ఇంటెన్షన్తో ఉన్నారు. మేము చాలామంది రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఆ మైండ్ సెట్ నుంచి రైతు బయటకు వచ్చి మన నెల్లూరు మార్కెట్, మన నెల్లూరు సరౌండింగ్స్లో ఉండే మార్కెట్లకి అమ్ముకుంటే ఈ క్రైసిస్ని మనం చాలా వరకు తగ్గించవచ్చు.
ఇంకొకటి మార్కెట్కి సంబంధించిన రామ్ లక్ష్మణ్ ఏదైతే మన మధ్యన ఉన్నారో అజీజ్ బాయ్ ఉన్నాడు మన పక్కన. అజీజ్ సంబంధించినటువంటి ఈరోజు మార్కెట్కి సంబంధించిన రేట్లు ఎంత ఉన్నాయి, ఎంతకు అమ్ముతున్నారు అనే మీద పూర్తి స్థాయిలో కొంచెం ప్రజలు కూడా అంటే అర్థమవుతుందనే ఉద్దేశంతో అడుగుతున్నాం.
ఈ 2-3 రోజుల నుంచి కొద్దిగా రేట్లు కొద్దిగా తగ్గినాయి.
ఎంత ఉన్నాయి మామూలుగా రేట్లు అన్న? రేట్లు ఎంత ఉన్నాయి?
రేట్లు మామూలుగా ఇంత ముందర వంకాయలు 70-80 రూపాయలు ఉండింది, ఈరోజు 30 రూపాయలు. టమాటాలు మొన్న 70-80 ఉండింది, ఈరోజు 30 రూపాయలు అట్టుంది. కొద్దిగా అప్ అండ్ డౌన్గా టమాటా ఒకటి అప్ అండ్ డౌన్ ఉంది, కొరవంతా కొద్దిగా మామూలుగా ఉన్నాయి. ఈ మీటింగ్ అయిన తర్వాత ఇంకేమన్నా.
ఇది పరిస్థితి. ఏదైతే జేసీ గారు ఈరోజు ఖచ్చితంగా దీని మీద మీటింగ్ అయితే జరుపుతున్నారు. మార్కెట్కి సంబంధించినటువంటి కమిటీ కావచ్చు, లేకపోతే అందరితో కూడా అయితే ఏది ఏమైనా కూడా కూరగాయల రేటు భారీ ఎత్తున పెరిగి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దీనిపైన ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని ఎక్కడ లోపం జరుగుతుంది, మధ్యలో దళారీ వ్యవస్థ లేకపోతే రైతులు ఇబ్బందులు పడుతున్నారా, దళారీ వ్యవస్థ ఏమైనా మోసం చేస్తుందా, పూర్తి స్థాయిలో దీనిపైన జేసీ గారు ఈరోజు మీటింగ్లో పూర్తి స్థాయిలో విచారణ జరిపి దీనిపైన న్యాయం చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని కూడా కమిటీ సభ్యులు తెలిపారు. అలాగే ప్రజలు కూడా కోరుతుంది ఏంటంటే మేము మా మార్కెట్కి వెళ్తే కనీసం 200 రూపాయలు తీసుకుపోతున్నా కూడా ఒక కేజీ కూడా రావడం లేదని పెద్ద ఎత్తున వచ్చిన మహిళలు కావచ్చు, ఎంత పెద్ద స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి మార్కెట్ కూరగాయల పైన. దీనిపైన పూర్తి స్థాయిలో ప్రభుత్వం చర్యలు తీసుకొని కూడా మార్కెట్కి సంబంధించి కాబట్టి కూరగాయలకు సంబంధించినటువంటి రేట్ల పైన పూర్తి స్థాయిలో తగ్గించి ఆదుకోవాలని కూడా ప్రజలు కోరుతున్నారు. వీడియో జర్నలిస్టు ఆరిఫ్తో రమణారెడ్డి, 9TV collector office నుంచి.